Bigg Boss eight date and time fix. ఈ ట్విస్టులేంటి భయ్యా? బుల్లితెర భారీ రియాలిటీ షోగా పేరు తెచ్చుకున్న బిగ్ బాస్ తెలుగులో విజయవంతంగా ఏడు సీజన్స్ పూర్తి చేసుకుని ఇప్పుడు ఎనిమిదవ సీజన్ కోసం రెడీ అవుతోంది. సీజన్ ఏడులో పల్లవి ప్రశాంత్ విజేతగా నిలవగా సీరియల్ యాక్టర్ అమర్దీప్ రన్నరప్గా నిలిచారు. కాగా సీజన్ ఎయిట్ ఎప్పుడెప్పుడు మొదలవుతుందా అని అంతా ఎదురు చూస్తున్న నేపథ్యంలో తాజాగా బిగ్ బాస్ ఎయిట్ పై కీలక అప్డేట్ ఇచ్చింది స్టార్మా. బిగ్ బాస్ ఎయిట్ ప్రారంభ తేదీని ప్రకటిస్తూ కొత్త ప్రోమో రిలీజ్ చేశారు. సెప్టెంబర్ ఒకటవ తేదీ ఆదివారం రాత్రి ఏడు గంటల నుండి బిగ్ బాస్ సీజన్ ఎయిట్ ఆట మొదలు కాబోతుందని తెలుపుతూ వీడియో వదిలారు. ఇక్కడ ఒక్కసారి కమిట్ అయితే లిమిటే లేదు అంటూ పాత ప్రోమో డైలాగ్నే మళ్లీ వాడేశారు. కాగా గతంలోనే Bigg Boss eight promo release చేయగా అందులో హోస్ట్గా nagarjuna, అతని చుట్టూ అందమైన అమ్మాయిలు డాన్స్ చేస్తూ కనిపించారు. అయితే మళ్లీ అదే వీడియో వదిలి దానికి డేట్ అండ్ టైం యాడ్ చేయడం చూసి ఈ ట్విస్టులేంటి భయ్యా అంటూ కమెంట్స్ చేస్తున్నారు నెటిజన్లు. బిగ్ బాస్ సీజన్ ఎయిట్ ప్రారంభానికి ముందు నుంచే భారీ హైప్ తీసుకొచ్చేలా ప్లాన్ చేస్తున్న టీం ఈ ప్రోమో విషయంలో కాస్త చతికిల పడిందనే చెప్పుకోవాలి. కొత్త ప్రోమో చూడొచ్చని ఆశించిన ఆడియన్స్ కి సడన్ షాక్ ఇచ్చింది బిగ్ బాస్ టీం. ఎంటర్టైన్మెంట్ తీసుకొచ్చేందుకు మేము రెడీ, అంతులేని వినోదాన్ని ఆనందించేందుకు మీరు రెడీయా అంటూ అంతకుముందు బిగ్ బాస్ లోగో లాంచ్ చేసిన nagarjuna సెకండ్ ప్రోమోతోనే డీలా పడినట్లయింది. తెలుగులో తొలి సీజన్కు యంగ్ టైగర్ ఎన్టీఆర్ హోస్ట్ చేయగా ఆ తర్వాత రెండో సీజన్కు నేచురల్ స్టార్ నాని హోస్టింగ్ చేశారు. ఇక మూడో సీజన్ నుంచి బిగ్ బాస్ షో బాధ్యతలు అక్కినేని nagarjuna తీసుకున్నారు. ఈ క్రమంలోనే కొన్నాళ్లుగా సీజన్ ఎయిట్ కంటెస్టెంట్ లిస్ట్ అంటూ సోషల్ మీడియాలో పలు పేర్లు వైరల్ అవుతున్నాయి. ఈసారి కూడా ఎక్కువ మంది బుల్లితెర సీరియల్స్ యాంకర్స్ హౌస్లోకి ఎంట్రీ ఇవ్వబోతున్నట్లు తెలుస్తోంది.